ఈసారి ఎలాగైనా పవర్లోకి రావాలి. గత ఐదేళ్లు అధికారానికి దూరంగా ఉంటేనే పార్టీ పరిస్థితి చాలా దారుణంగా మారింది. కీలకమైన నేతలు కండువాలు మార్చారు. అధికార పార్టీ నుంచి ఒత్తిళ్లు పెరిగిపోయాయి. ఈ క్రమంలో కేడర్ను కాపాడుకోవాలంటే అధికారంలోకి రావాల్సిందే, లేకుంటే పార్టీ పరిస్థితి అగమ్య గోచరమవుతుంది. గతేడాది ఇదే సమయానికి హైదరాబాద్ లోని ఎన్టీఆర్ భవన్ లో టీడీపీ నాయకులు నిర్వహించిన సమీక్షలో వ్యక్తం చేసిన అభిప్రాయం పార్టీని సామాజిక మాధ్యమాల్లో విస్తృతం చేయాలని అప్పట్లో నిర్ణయించారు. దానికి తగ్గట్టుగానే టీడీపీ డిజిటల్ విభాగాలను ఈ ఎన్నికల వరకు బలోపేతం చేసినట్టు ఆ పార్టీ నాయకులు అంటున్నారు. ఎన్నికల్లో అధికార వైసీపీకి అనుకూలంగా ఐప్యాక్ పనిచేస్తుండగా ప్రధాన ప్రతిపక్ష టీడీపీకి రాబిన్ సింగ్ సేవలందిస్తున్నారు. అతడి సేవలు మాత్రమే కాకుండా టీడీపీ ఇతర అనుబంధ సంఘాల నాయకులు పనిచేస్తున్నారు. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ప్రత్యేకంగా డిజిటల్ డ్రైవ్ నిర్వహిస్తోంది. ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా ఒకటిన్నర లక్షల వాట్సాప్ గ్రూపులు క్రియేట్ చేసింది. దానికి తగ్గట్టుగానే మీమ్స్ పేజీలు రూపొందించింది. నాలుగు టీడీపీ అనుకూల ఛానల్స్ లో ప్రసారమయ్యే వార్తల కంటెంట్ కూడా ఈ వాట్సాప్ గ్రూపులలో సర్క్యులేట్ చేస్తుంది. మీమ్స్ గ్రూపులలోనూ అకౌంటెంట్ వాడుకుంటుంది. ఓ టెక్నికల్ ఎక్స్పర్ట్స్ చెప్పిన దాని ప్రకారం సైకిల్ పార్టీకి లక్ష నలభై ఎనిమిది వేల మూడు వందల పదమూడు క్రియాశీల వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి. ఫేస్బుక్, ట్విట్టర్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ గ్రూపులు అదనం. దాదాపు ఐదు వందల పేజీలు టీడీపీ కోసం పనిచేస్తున్నాయి. ఇక మన టీడీపీ యాప్ లో ఏకంగా రెండున్నర లక్షల మంది యూజర్లు ఉన్నారు. పార్టీ చేసిన సూచనల ప్రకారం ఇందులో కంటెంట్ రూపొందిస్తారు. టీడీపీని మళ్లీ అధికారంలోకి తీసుకురావాలంటే ఎలాంటి పనులు చేయాలో నిర్దేశిస్తారు. దాని ప్రకారం ఇక్కడ కంటెంట్, ఇతర వీడియోలు, మీమ్స్ తయారవుతాయి. వైసీపీకి వ్యతిరేకంగా chandrababu, లోకేష్ కు అనుకూలంగా ఇక్కడ కంటెంట్ రూపొందిస్తారు. జర్నలిస్టులు, ప్రభావశీల వ్యక్తులు ఇందులో పనిచేస్తుంటారు. ఇక మీమ్స్, ట్రోల్స్ ను రూపొందించే బృందం వేరే ఉంటుంది. ప్రస్తుతం ఎన్నికల వాతావరణం నెలకొన్న నేపథ్యంలో కథనాలను జోరుగా రూపొందిస్తున్నారు. వైసీపీకి సంబంధించిన అవకతవకలను, ప్రభుత్వ విధానాలను భూతద్దంలో చూపించి మరి ప్రజల ముందు మరో కోణాన్ని ప్రదర్శిస్తున్నారు. ఐటీడీపీ విభాగంలో డిజిటల్ వాలంటీర్లు ఉంటారు. వీరు అప్లికేషన్ టీంగా ఏర్పడి వాలంటీర్లను నియమించుకున్నారు. వారు పార్టీ అభివృద్ధి కోసం ఒక క్యాలెండర్ నియమించుకొని దానికి తగ్గట్టుగా పనిచేస్తుంటారు. ఇందులో కీలకంగా పనిచేసిన వారికి ప్రత్యేక ప్రశంసలు లభిస్తాయి. అలా ప్రశంసలు అందుకున్న వారికి chandrababu, లోకేష్ నుంచి అభినందనలు దక్కుతాయి. పార్టీ పదవుల్లో సముచిత ప్రాధాన్యం లభిస్తుంది. ఇక ఐటీడీపీ విభాగం జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి చేపట్టిన వ్యతిరేక కార్యక్రమాలు ఇటీవల విజయవంతమయ్యాయని పార్టీ శ్రేణులు చెబుతున్నాయి. ఈ విభాగం డిజిటల్ డ్రైవ్ లో జగన్ వ్యతిరేక ప్రచారం మాత్రమే కాకుండా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో చేపట్టిన పథకాలు, అభివృద్ధిపై కూడా పాజిటివ్ కథనాలను ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. ఇటీవల ఏపీలో పింఛన్ల పంపిణీ నిలిచిపోయిన నేపథ్యంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఐటీడీపీ కొన్ని వందల కొద్ది కథనాలను ప్రసారం చేసింది. వందల కొద్ది వీడియోలను సోషల్ మీడియాలో పోస్టు చేసింది. ఇక అనుబంధ గ్రూప్స్ లో ట్రోల్స్, మీమ్స్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డికి ఐప్యాక్ పనిచేస్తున్న నేపథ్యంలో టీడీపీకి ఐటీడీపీ విశేషమైన సేవలు అందిస్తోంది. అయితే ఇవన్నీ తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకువస్తాయా లేదా అనే ప్రశ్నలకు త్వరలోనే సమాధానం లభించనుంది. ఏది ఏమైనా కూడా అధికార వైసీపీకి చెక్ పెట్టేలా టీడీపీ అయితే తీవ్రంగా శ్రమిస్తోంది. మరి ఎన్నికల ఫలితాల తర్వాతే ఎవరి జాతకం ఏంటో అనేది తేలనుంది.